నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే B NEWS CHANNEL కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్న భూ బకాసులపై తక్షణమే చర్యలు తీసుకుని వారిపై పీడీ యాక్ట్ పెట్టాలని టీడీపీ పార్టీ తరఫున గాజువాక మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. పార్టీ ఆదేశాల మేరకు ప్రభుత్వ భూముల సంరక్షణలో భాగంగా జీవీఎంసీ అరవై ఐదో వార్డులో జరుగుతున్న ప్రభుత్వ భూముల కబ్జాలపై నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీను మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు భూ బకాసుల కబంధ హస్తాల్లోకి వెళ్లిపోయాయని విమర్శించారు. గాజువాక నియోజకవర్గం జీవీఎంసీ అరవై ఐదో వార్డు సర్వే నెంబర్ ఎనభై ఆరు రెండు వందల డెబ్బై నాలుగు ఉన్న ప్రభుత్వ భూములు కబ్జాలకు గురయ్యాయన్నారు. ఎక్కడ ప్రభుత్వ భూములు కనబడినా అక్కడ కబ్జాదారులు క్షణాల్లో ఆ భూములను మింగేస్తున్నారని అన్నారు. ప్రభుత్వ భూములు కబ్జాలకు గురవుతున్న ప్రజాప్రతినిధులు కానీ సంబంధిత అధికారులు కానీ స్పందించకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూములు కబ్జాలు చేసే వారిపై పీడీ యాక్ట్ పెట్టాలని సూచించారు. ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించాలని, అలాగే కబ్జాదారులపై చట్టపరమైన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వార్డు అధ్యక్షుడు రెట్టి వాసు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, గంధం శ్రీనివాసరావు, నియోజకవర్గం ఇన్ఛార్జీలు ప్రసాద్ శ్రీనివాస్, మాజీ corporator M D Rafi, party senior నాయకులు గోమాడ వాసు, గాంధీ తదితరులు మహిళలు పాల్గొన్నారు.
ఏటీసీ ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించాలి, కల్పించాలి. టూ సెవెంటీ ఫోర్ ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించాలి, కల్పించాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
గ్లాస్ లేదు, గ్లాస్ గ్లాస్ కూడా
మరి ఎనభై ఆరో సర్వే నంబర్లో ఎవరైతే దళారులు, బీదవాడు వేసుకున్నాడంటే పర్వాలేదు, కానీ దళారులు బయలుదేరి ఒక వాళ్ళ ఇల్లు పాక వేయించి బీదవాడికి అమ్మి మళ్ళీ ఇంకో దగ్గర పాక వేసి అది అమ్మి ఒక వ్యాపారంగా చేస్తున్నటువంటి ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకొని ఆర్థికంగా స్థిరపడుతున్నారో చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మా దృష్టికి వచ్చింది, బీదవాడికి ఇల్లు కట్టుకుంటే కట్టనివ్వట్లేదు, కానీ మరి కొంతమంది దళారులు చేరి వాళ్ళు మరి అక్కడ ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులకు డబ్బులు ఇస్తే వారు పాకలు వేయించి అమ్ముతున్నారు అని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. దాన్ని మేము ఇప్పుడు వెరిఫై చేయడానికి వెళ్తున్నాం. అయితే మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, బీదవాడికి ఇల్లు ఇస్తే సంతోషమే, కానీ దళారులకి మాత్రం వెంటనే శిక్షించాలి. ఇది అధికార పక్షులకి అండగా చూసుకొని మరి ఈ దారుణాలు ఒడగడుతున్నారు. ఇదే కాకుండా ఈ సర్వే నంబర్లో సుమారు ఎనభై ఆరు పక్కనే ఇంకా నూట రెండు వందల డెబ్బై నాలుగు two seventy five survey number ఉంది. అక్కడ అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు తవ్వు చేస్తున్నారు. అలాగే అక్కడ పాకలు వేసి అమ్ముతున్నారు. ఈ కబ్జాదారులకి ప్రభుత్వం అంటే భయం లేకున్నటువంటి అంటే విచ్చలవిడితనం రావడం జరిగింది. వెంటనే ఎవరైతే ఈ దళారులు ఉన్నారో, ఎవరైతే బీదవాడి యొక్క అవసరాన్ని ఆసరాగా తీసుకుని ప్రభుత్వ స్థలాలు కబ్జా చేస్తున్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రట్టివాసు గారి ఆధ్వర్యంలో విశాఖ పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా ఈ ఎయిటీ సిక్స్ సర్వే నెంబరు ఏదైతే ఉందో టూ సెవెంటీ ఫోర్ సర్వే నెంబర్లోని అధికార పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలు విపరీతమైన ఈ ఎయిటీ సిక్స్ టూ సెవెంటీ ఫోర్లో సర్వే నెంబర్లో ఈ కబ్జాలు చేయడం జరుగుతుంది. దీన్ని మేము మా పార్టీ తరఫున మీ ఈ సైట్లు పరిశీలన చేయడం జరిగింది. సుమారుగా మూడు వేల ఎనిమిది గజాలు ఒక వ్యక్తి దాని చుట్టూ కాంపౌండ్ కట్టేసి దాని కోర్టు ఆర్డర్ ఉందని చెప్పి చూపించడం జరుగుతుంది. ఏ బేస్ మీద మీకు ఏ సర్వే నెంబర్ సంబంధించి ఆ సర్వే నెంబర్ సంబంధించి మీకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఎంత ఉన్నాయి, బాలాజీ పట్టా ఉందా లేదా ఏ పట్టా ఉంది, మీరు మూడు వేల ఎనిమిది గజాలకి మీరు డాక్యుమెంట్ కాంపౌండ్ కట్టారు, దాన్ని తక్షణమే అధికారులు దాని మీద చర్య తీసుకోవాలి. ఏదో సర్వే చేపించి దాన్ని ఎక్స్ తక్షణమే అది కాంపౌండ్ తొలగించి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అదే కాకుండా ఎయిటీ సిక్స్ సర్వే నెంబర్లో సాదిఖానా కోసం సుమారుగా రెండు వేల ఎనిమిది గజాల సైట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సైట్ కూడా కబ్జా గురైంది. ఆ రెండు కూడా ప్రభుత్వం తక్షణమే సర్వే చేపించి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అదేవిధంగా డిఫెన్స్ కాలనీకి సంబంధించి పదిహేడు ఎకరాల సైటు ఆ రోజు ప్రభుత్వం డిఫెన్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాన్ని ఈ రోజు సుమారుగా ఇరవై ఎకరాల వరకు పక్క చుట్టుపక్కల అందరూ కూడా దాన్ని కబ్జా చేయడానికి కొండ కొడతడం జరిగింది. ఆ మొత్తం ఫోటోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి. దీని మీద కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి తక్షణం ఏదైతే కబ్జాకు గురైందో దాన్ని తక్షణం హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా పక్కన టిడ్కో హౌసింగ్ సుమారుగా మూడు నుంచి నాలుగు వేల నాలుగు వేల వరకు టిడ్కో హౌసింగ్ కట్టేశారు.
అది టీడీపీ గవర్నమెంట్ సుమారుగా ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, ట్వంటీ పర్సెంట్ వర్క్ పెండింగ్ ఉంది. అది పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం మానేసి కబ్జా కోర్లకి ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది తప్ప అసమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ టిడ్కో హౌసింగ్ ఇవ్వడానికి చోట్లేదు. ఏదైతే ఎయిటీ సిక్స్ సర్వే నెంబర్లో ఉన్న మూడు వేల ఎనిమిది వందల గజాల సైటు సుమారు ఈ రోజు లెక్క చేసుకుంటే సుమారుగా ఎనిమిది కోట్ల నుంచి పది కోట్ల వరకు ఉంది సైటు. ఆ సైటు సాధికాన సైటు తక్షణమే జీఎంసీ అధికారులు అదే టు రెవెన్యూ అధికారులు తక్షణమే దాన్ని హ్యాండ్ఓవర్ చేసుకోవాలి. లేదంటే రేపు కౌన్సిల్ మీటింగ్లో కమిషనర్ గారితో మేయర్ గారితో మాట్లాడించి తక్షణమే ఆ జీవీఎంసీ రాబోయే రోజుల అవసరాల నిమిత్తం అది హ్యాండ్ఓవర్ చేసుకోమని చెప్పి మేము కమిషనర్ గారు మేయర్ గారు చెప్పడం జరుగుతుంది. లేని పక్షంలో దీన్ని టీడీపీ కార్యకర్తలు అదేవిధంగా టీడీపీ నాయకులందరూ కూడా ఆందోళన ఆందోళన చేపడతామని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాం.